అయ్యా ఎంతమంది అయితే దేవా ఈరోజు నీ సన్నిధిలో దేవా అయ్యా వారు తీర్మానం తీసుకున్నారు. ఎంతమంది నీ అయ్యా ఈ వాక్యమును దేవా వారు విని వారి హృదయాలలో దేవా అంగీకరించారు. అయ్యా నేను ప్రార్థిస్తున్నాను దేవా, అయ్యా వారందరిని బట్టి నేను ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా ఈరోజు వారు ఏ విషయాల కొరకు ప్రార్థించారు వాటన్నిటి నుంచి మీరు విడుదల దయచేయండి, జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాను దేవానికి స్తోత్రం. ఈ విన్న మాటలు విడిచిపెట్టకుండా దేవా అయ్యా వారి హృదయాలలో ఫలించులాగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాను దేవానికి స్తోత్రం. అదేవిధంగా దేవా నీ చిత్తమైతే దేవా అయ్యా వారు వేసిన ముడులు ఎవరైతే వారు ఒప్పుకొని తీసివేశారో అయ్యా వారి ప్రార్థనకు మీరు జవాబులను దయచేయండి దేవా. అయ్యా వారి నోటితో దేవా ఆశీర్వాదపు వచనములు కాకుండా అయ్యా శాప వచనములు ఈరోజు ఇప్పటి వరకు మాట్లాడారేమో. ఈరోజు ఎంతమంది అయితే తీర్మానం తీసుకున్నారో నా నోటి నుంచి కేవలం నేను ఆశీర్వాదపు వచనములే మాట్లాడతానని ఎవరైతే తీర్మానం తీసుకున్నారో అయ్యా వారందరినీ నీ కృపతో నింపు అయ్యా. అయ్యా నీ కృపను సహాయం చేయి దేవానికి స్తోత్రం. మీరే వారికి సహాయం చేయండి అయ్యా, మీరే మాకు సహాయం చేయండి. ఈ రోజు నుంచి దేవా మా జీవితంలో మేము మార్చుకొని మీకు మహిమకరంగా మిమ్మల్ని గణపరిచేవారిగా అయ్యా మిమ్మల్ని హెచ్చించేవారిగా అయ్యా మీకు మాదిరికరముగా దేవ జీవించుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా మాలో ఉన్న లోపాలు మేము సరి చేసుకొని నిన్ను గణపరచుటకు మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. విన్న వాక్యము మా అందరి హృదయాలలో ఫలించుటకు మీరు కృప చూపించమని, ఎన్నిక లేని నన్ను, ఏ యోగ్యత లేని నన్ను దేవా అయ్యా నీ పరిచర్యలో వాడుకున్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను దేవా. నీ చిత్తం అయితే దేవా ఇంకా నన్ను దేవా నీ మహిమకరంగా వాడుకోవడమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించమని నీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ యేసయ్య దివ్యనామంలో ప్రార్థించి పొందుకుని నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మన ప్రార్థన ఆలకించిన దేవునికి స్తోత్రం చెప్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.